మరో పది నిమిషాల్లో మరో పది నిమిషాల్లో manifesto విడుదల. సో మీరు చూసుకున్నట్లయితే విడుదలకు సిద్ధం. వరుసగా మూడోసారి దేశ పాలనా పగ్గాలు చేపట్టాలని ఉవ్విళ్ళూరుతున్న భాజపా సార్వత్రిక ఎన్నికల కోసం సంకల్ప పత్రం పేరుతో మరో పది నిమిషాల్లో మేనిఫెస్టోను విడుదల చేస్తుంది. ప్రధాని మోడీ, పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ తదితరులు ఢిల్లీలోని ప్రధాన కార్యాలయంలో దీన్ని ఆవిష్కరించనున్నారు. భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఆదివారం కావడంతో మనకి ఈ రోజు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. మోదీ గ్యారంటీ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ అనే ఇతివృత్తంతో అభివృద్ధి, దేశ శ్రేయస్సు, యువత, మహిళలు, పేదలు, రైతులే ప్రధాన ఎజెండాగా అయితే ఈ మేనిఫెస్టోను రూపొందించినట్లయితే తెలుస్తూ ఉంది. ఎన్నికల ప్రణాళిక తయారీ కోసం ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాదాపు పదిహేను లక్షల మంది ప్రజల నుంచి సూచనలు అయితే తీసుకున్నారన్నమాట. మేనిఫెస్టోకు ఈ కమిటీ రూపకల్పన చేసినట్లు పార్టీ వర్గాలు అయితే వెల్లడించాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మరి సంక్షేమ పథకాలు, ఏ సంక్షేమ పథకాలు ఉంటాయంటే మహిళల కోసం, రైతుల కోసం సంక్షేమ పథకాలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో మరో పది నిమిషాల్లో రిలీజ్ అవుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.